Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు simple and tasty ice cream recipe అండి, కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెసిపీ అండి. ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా చేసుకునే కస్టర్డ్ ఐస్ క్రీమ్ అండి. మా పాప అడిగింది అనేసి నేను ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా పిల్లలకి ఒకసారి ట్రై చేసి పెట్టండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ షుగర్స్ వేసుకొని ఇలా మెల్ట్ అవ్వనివ్వండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక టిష్యూ పేపర్లు వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో వచ్చేసి 1 కప్ మిల్క్ యాడ్ చేసుకొని వేడి చేసుకోండి. బాగా ఒకసారి మిక్స్ చేసుకొని వేడి అవ్వనివ్వండి. ఇప్పుడు మనం ఇందులోంచి ఒక 2 to 3 table spoon mix తీసుకున్న మిల్క్ తీసుకొని అందులో వచ్చేసి custard powder and next milk powder వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. బాగా మిక్స్ చేయండి. ఉండలు అయిపోతుందండి, ఇది మొత్తం గట్టిగా అయిపోతుంది. బాగా మిక్స్ చేసుకోండి. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. అందులో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు ఇలా నురగా వచ్చిందండి, పొంగు వచ్చింది. మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. సైడ్లతో సహా మొత్తం నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేయండి. నాది క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కస్టర్డ్ పౌడర్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో వేసేసుకొని సిమ్లోనే చేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేయండి. మొత్తం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. మీరైతే పిల్లలకి ఒకసారి పక్కా ట్రై చేసి పెట్టండి. బయట ఐస్ క్రీమ్ కన్నా ఇది బెస్ట్ కదండి. టేస్ట్ కూడా బాగుంది. బయట ఎలా దొరుకుతుందో అలాగే ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. బట్ ఫస్ట్ టైం చేసినప్పుడు మీరు తక్కువ క్వాంటిటీలో చేయండి, ఎక్కువ క్వాంటిటీలో వద్దు. ఒకవేళ అది వేస్ట్ అయిపోతే మనమే బాధపడతాం కదా. తక్కువ క్వాంటిటీలో చేయండి. ఇలా మొత్తం దగ్గరకు అయిపోతుందండి. ఒక 2 మినిట్స్కి దగ్గరకు అయిపోతుంది. ఇలా నురగొచ్చి మళ్ళీ వచ్చిన తర్వాతకి మనం దగ్గరికి అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మన షుగర్ది ఉంటుంది కదండి, అది తీసుకొని ప్లేట్లో వేసుకొని మొత్తం క్రష్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం చేసింది ఉంది కదండి ఐస్ క్రీమ్ది, అంతా మిక్సీలో వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. స్మూత్ పేస్ట్లా చేసుకొని ఇందులో వచ్చేసి మనం ఇందాక షుగర్ది ఉంటుంది కదా, అది వేసి 4 to 5 hours deep ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా మరీ సూపర్గా లేదు, కానీ బాగుంది, సూపర్గా ఉంది. పిల్లలకైతే బాగా నచ్చింది. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే బాగుంది, మీరు మస్ట్గా ట్రై చేయండి.